Hi friends, goodmorning, happy Sunday, have a nice day. మరి ఇవాల్టి కాఫీ కబుర్లలోకి వచ్చేసింది మీ అభిమాన హిమబాల. మరి అందరూ కాఫీ తాగారా? కాఫీ తాకపోతే నా కాఫీ కబుర్ల కప్పు తలా ఒకటి అందుకోండి. యాజ్ యూజువల్ ఈ సండే నా కాఫీ కబుర్లలో ఒక చక్కటి కథని, ఒక రిటైర్డ్ టీచర్ చెప్పిన ఒక నిజమైన కథని, వాస్తవంలో వెలుగు చూపిన కథని మీ ముందుకి తీసుకొస్తోంది మీ అభిమాన హిమబాల ఈ శుభోదయాన. మరి ఇహ విషయంలోకి వచ్చేస్తే, వజ్రం వజ్రేణ భిద్యతే అని ఒక చక్కటి విషయం గురించి చెప్పుకుందాం. చక్కగా రోజు తన మనవరాలికి రెండు జళ్ళేసి తిలకం కాటుక తీర్చిదిద్ది పాఠశాలకి చక్కని బొమ్మలా తయారు చేసి పంపేది వర్ధనమ్మ. మనవరాలు సాయంత్రం రోజు ఇంటికి రాగానే గమనిస్తే చేతుల్లో గాజులు, ముఖాన తిలకం బొట్టు ఉండేవి కావు. ఇలా వారం రోజులు మనవరాల్ని బోసిమొహంతో చూసేసరికి మ్రాన్ పడిపోయింది వర్ధనమ్మ. ఒసేయ్ హరి, ఎందుకు మొహాన బొట్టు తుడిచేసుకొని గాజులు తీసివేస్తున్నావు అని గదమాయించింది వర్ధనమ్మ. మా ఎల్కేజీ క్లాస్మేట్ బ్రజేలి బొట్టు పెట్టుకోవడం తప్పు, పాపం అని చెప్తున్నాడు. నాని వాళ్ళమ్మ కూడా బొట్టు పెట్టుకోదట నాని అంది హరి. ఈ మాటతో వర్ధనమ్మ గుండెల్లో చివుక్కుమంది. ఐదారేళ్లు కూడా నిండి నిండని పిల్లలు కూడా పరమత సహనం లేకుండా మత ప్రచారాన్ని చేయడాన్ని ఆమె హృదయం తల్లడిల్ల చేసేసింది. ఎలాగైనా దీనికి మొగ్గలోని ఆటకట్టు వేయాలని ఆలోచించింది. ఒసే హరి, పాపం బ్రెజాలీగాడి నాన్న పోయాడు చాన్నాళ్ల క్రితం, అందుకే వాళ్ళమ్మ బొట్టు పెట్టుకోదు, మనం లక్షణంగా పెట్టుకోవచ్చు సుమి అని గట్టిగా మనవరాలికి హితబోధ చేసింది వర్ధనమ్మ. వెంటనే హరి చదివే పాఠశాల చిరునామా ఉన్న పత్రము తీసి ఫోన్ చేసి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలతో ఈ విషయం మీద జరిగిందంతా కూడా మాట్లాడింది వర్ధనమ్మ. మర్నాడు మొహాన తిలకము, గాజులు కాటుకతో వచ్చిన హరితో బొట్టు పెట్టుకోవడం తప్పని వాదించాడు యథావిధిగా బ్రజాలి. నాని చెప్పినవి గుర్తుకు వచ్చిన హరి, ఒరేయ్ మీ నాన్న మీ నాన్న చచ్చిపోయారురా, కాబట్టి మీ అమ్మ బొట్టు పెట్టుకోరట, మేము చక్కగా పెట్టుకోవచ్చు అని ధీమాగా చెప్పింది హరి. దీంతో క్రుద్ధుడైన బ్రజాలి తన తండ్రి చనిపోలేదని, కావలిస్తే మధ్యాహ్నం లంచ్ బాక్స్ తీసుకువస్తాడు మా నాన్న అని చెప్పాడు. అన్నట్టే వాడి తండ్రి మధ్యాహ్నం లంచ్ బాక్స్ తెచ్చి బ్రజాలికి ఇచ్చిపోయాడు. అది చూసి గర్వంగా ఉన్న వాడి మాటలతో తన వాదన వీగిపోతుందని వాడు, మీ నాన్న అయుండడురా అని నాన్నని వేరే నాన్నని తెచ్చుకుందేమో అన్నది హరి ఉక్రోషంతో. దీనితో చిన్నబోయిన బ్రజాలి ఇంటికి వెళ్ళి, వీడు మా నాన్న కాదటగా, మా నాన్న పోయాక నువ్వు ఇంకో నాన్నని తెచ్చుకున్నావా అని తల్లిని ఇజాబెల్తో వాదన చేశాడు జరిగింది చెప్తూ. ఇజాబెల్ తన భర్తను తీసుకుని మరుసటి దినాన్న పాఠశాలకు వెళ్ళి ప్రధాన ఉపాధ్యాయురాల్ని కలిసి హరి మీద ఫిర్యాదు చేసింది. అంతకు ముందు రోజే వర్ధనమ్మ పాఠశాలకు వెళ్ళి ముందు రోజు జరిగిన సంగతంతా ప్రధాన ఉపాధ్యాయురాలికి ముందు జాగ్రత్తగా చెప్పి ఉంచింది.
ప్రధాన ఉపాధ్యాయురాలు ఇసాబెల్ని ఆమె భర్తను ఓ గదిలోకి పిలిచి, మీరు మీ పిల్లలను చర్చికి తీసుకెళ్లడం, అక్కడ ఇతర మత సంస్కృతి విద్వేషపు బోధలు మీ పిల్లవాడి మనస్సుని కలుషితం చేశాయి. అదే బోధలు సాటి విద్యార్థులకు ఈ చిన్న వయసులోనే మరి బోధించడం ఆరంభించాడు. దాని పర్యవసానం ఇదంతా అంటూ మెత్తగా చీవాట్లు పెట్టి పంపించింది. ఈ సమస్యను వజ్రం వజ్రేన బిద్యతే రీతిలో పరిష్కరించిన వర్ధనమ్మను అభినందించి పంపారు ప్రధాన ఉపాధ్యాయురాలు. ఇదండి ఇవాల్టి సంఘంలో ఉన్న విషయం. మరి దీన్ని ఛేదించకపోతే మనం కూడా చాలా బాధపడాల్సి వస్తుంది. ఈ విధంగానే వజ్రేణ బిద్యతే, వజ్రం వజ్రేణ బిద్యతే అన్న రీతిలో మనం కూడా ప్రవర్తిస్తే సంఘంలో చీడపురుగుల్ని మరి సమూలంగా చీల్చివేయచ్చని ఇవాళ నిష్కర్షగా చెప్తున్నాను. మరి జై హింద్. మన సాంప్రదాయాన్ని మనం కాపాడుకుందాం. ఇతర మతస్థుల ప్రవ ప్రవాహాగ్ని జాలని కొంత అరికడితే కానీ భారత సంస్కృతి మనుగడ నిలబడదని నొక్కి వక్కాణిస్తూ అన్యదా భావించవద్దు. ఈ కాఫీ కబుర్లలో ఇటువంటి విషయాన్ని చోటు చేసుకున్నందుకు మీ అందరూ నన్ను అభినందిస్తారనుకుంటున్నాను. ధన్యవాదములు. Have a nice day. Thank you very much. మళ్ళీ కాఫీ కబుర్లతో కలుసుకుందాం. Thank you, thank you one and all. Have a nice day.